ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం సెప్టెంబర్ 15వ తేదీ నుండి 21వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారు ఈ వారం ప్రారంభం నుండి చివరి వరకు మీరు మీ పరిపూర్ణ కుటుంబ జీవితాన్ని ఆనందిస్తారు. ఇది మీ జీవితాన్ని ప్రశాంతంగా గడపడానికి మీకు సహాయపడుతుంది. అలాగే ఈ వారం ఇంటి యువ సభ్యులు మిమ్మల్ని ఆకట్టుకుంటారు. ఇంకా పాత సభ్యుల్లో మీరు ఈ సమయంలో మీ మంచి ఇమేజ్ ని స్థాపించగలుగుతారు. తద్వారా మీరు మీ మానసిక ఒత్తిడిని చాలా వరకు తొలగిస్తారు. ఇంకా విసుగు చెందకుండా ఇంట్లో మీ అదనపు సమయాన్ని గడపాలని, మీ అభిరుచుల్ని నెరవేర్చడానికి లేదా మీరు ఎక్కువగా ఆనందించే పనుల్ని చేయాలని ఈ వారం అనుకుంటారు. ఎందుకంటే దీంతో మీరు మిమ్మల్ని చాలా వరకు స్వేచ్ఛగా ఉంచగలుగుతారు. అలాగే ఈ వారం డబ్బు పొందుతారు, కానీ మీరు ఆ డబ్బుతో సంతోషంగా ఉండరు. అందుకున్న డబ్బు మీ నిరీక్షణ ప్రకారం తక్కువగా ఉంటుంది. అయితే కొంత నిరాశకి గురయ్యే అవకాశం ఉంది. అటువంటి పరిస్థితుల్లో మనిషికి ఏది లభించినా అతని కోరికలు తగ్గవని అర్థం చేసుకోవాలి. అందుకే మీరు అలాంటి సంపదలో సంతోషంగా ఉండడానికి నేర్చుకోవాలి. ఇంకా ఈ వారం వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు అనేక గ్రహాల స్థానం వల్ల అనుకూలమైన ఫలితాల్ని పొందుతారు. ఈ వారం కెరీర్ అంచనా సూచిస్తుంది కాబట్టి ఈ కాలంలో వారు కూడా వివిధ రంగాల నుండి బాగా సంపాదించాలని భావిస్తారు. ముఖ్యంగా మీ హృదయపూర్వక పాత్ర మరియు మేధో నైపుణ్యాలు మిమ్మల్ని ఈ వారం విద్యలో విజయవంతం చేస్తాయి. కానీ ఈ కారణంగా మీరు చాలా మంది విద్యార్థుల్ని మీకు వ్యతిరేకంగా మార్చవచ్చు. ఎందుకంటే మీ పెరుగుతున్న విజయాన్ని చూసిన తర్వాత మీపై అసూయపడే అవకాశం ఉంది. ఇది తర్వాత మీకు ఇబ్బంది కలిగిస్తుంది. అలాగే ఈ వారం మీ జీవిత భాగస్వామి చేసిన ఏదైనా ఆకస్మిక పని కారణంగా మీరు చేసిన ప్రణాళికలు తప్పు కావచ్చు. ఈ కారణంగా మీ మనసు కొంత నిరాశకి లోనవుతుంది. మీరు ఈ వారం మొత్తంలో సంతోషకరమైన క్షణాల్ని ఆస్వాదిస్తారు మరియు ఇది మీ జీవితాన్ని సంతోషంగా మరియు శాంతియుతంగా నడిపించడానికి సహాయపడుతుంది. ఇక వృశ్చిక రాశి వారి ఈ వారం చేయాల్సిన పరిహారాలను కనుక చూసినట్లయితే గురువారం నాడు ఆలయంలో శివుణ్ణి పూజించండి, మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 21వ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీలో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.